మరి ఒక వ్యవసాయ క్షేత్రం పన్నెండు ఎకరాలు. వ్యవసాయ క్షేత్రం పన్నెండు ఎకరాలు. ఇది కూడా నాట్లు పూర్తయి మూడు రోజులే అవుతుంది. ఉంది. ఆ చివర సరిహద్దు వాటర్ కనిపిస్తున్న వరకు మనదే పన్నెండు ఎకరాలు. పూర్తిగా ఇది కూడా వాటర్లో మునిగిపోయి ఉంది. మొత్తం ఇప్పటి వరకు ఇరవై ఐదు, పదమూడు, పన్నెండు, పద్నాలుగు మీరు చూసింది మొత్తం ఇరవై ఐదు ఎకరాలు, పద్నాలుగు ఎకరాలు, ముప్పై, ముప్పై ఇది నలభై ఎకరాలు పూర్తిగా నీట మునిగిపోయి ఉంది. రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ సంవత్సరం వరి, సన్నాలు, షుగర్ ఫ్రీ రైస్, దేశవాళీ రైస్ ఇవన్నీ కూడా పూర్తిగా ఒక నలభై ఎకరాల విస్తీర్ణంలో చేయటం జరిగింది. నలభై ఎకరాల విస్తీర్ణం పూర్తిగా ఇలా వాటర్లో ఉండిపోయింది. చూడాలి, ఇది కూడా ఒక రెండు లక్షల వరకు ఖర్చు అయింది. ఇంచుమించుగా ఇప్పటికే ఎనిమిది నుంచి పది లక్షల రూపాయల ఖర్చు నీట మునిగిపోయి ఉంది. ఎంతవరకు ఇది తేరుకుంటుందో, ఎంతవరకు చేతికి వస్తుందో, ఇలా మళ్ళా మొత్తం పనంతా మొదటి నుంచి చేసుకుంటూ రావాలో, నష్టం ఎంతవరకు ఉంటుందో, ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, ఎయిటీ పర్సెంట్ ఉంటుందా, పూర్తిగా ఉంటుందా అనేది ఒక రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది. ఈ విధంగా ఉంటుంది రైతు పరిస్థితి. ఆరుగాలం ఈ విధంగా చేసి ఏ రోజు ఏం జరుగుతుందో, ఏ రోజు ప్రకృతి వైపరీత్యం వస్తుందో అని దినదినగండంగా వ్యవసాయం చేస్తూ పూర్తిగా ప్రకృతి సిద్ధంగా ఆహార ఉత్పత్తుల్ని పండించి మన రైతు బుట్ట స్టోర్ల ద్వారా మన రైతు బుట్ట కస్టమర్లకు అందించడం జరుగుతుంది. మీరు తినే ఆహారంకి వెనకమాల ఒక రైతుకి ఇన్ని నష్టాలు, ఇన్ని కష్టాలు, ఇన్ని టెన్షన్లు ఉన్నాయనేది అర్థం చేసుకోండి. మీ రైతు రాజేంద్ర, Rythu Butta.